దాంట్లోనే బాత్రూమ్, దాంట్లోనే ఇంకా పడుకునేది అంతా.
చూస్తున్నారా కారు ఎంత అడ్డంగా దొరుకుతూ ఉండదో, చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ డ్రైవర్లు.
కువైట్లో ఎక్కువగా తాగే గవా అనమాట. ఇది చూడండి, నాకు ఇచ్చినారు అంతే. చూడు మరి కువైట్.
సరే హాయ్.
హలో
హలో.
హలో మామ, welcome to our channel SJ home. కువైట్లో morning లేచినప్పటి నుంచి స్టిల్ నైట్ ఎండ్ వరకు మీకు ఏమేం పనులు చేస్తాము, అసలు ఎక్కడికి వెళ్తాము మీకు వీడియోలో చూపిస్తాను. స్టిల్ లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంక వీడియో మొదలెడదామా? మార్నింగ్ మా పరిస్థితి ఈ బకెట్తో మొదలవుతుంది అనమాట. ఈ బకెట్లో 2 గుడ్డలు వేసుకొని ఎలాంటి పైప్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ పైప్ తీసుకొని ఇంక మొత్తం ఎన్ని కార్లు ఉన్నాయో దాదాపు 9 కార్లు, ఆ 9 కార్లు పొద్దున్నే కడిగేయాలన్నమాట. వాళ్ళు డ్యూటీ వేసే టయానికల్లా, ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది కలగకూడదు అనమాట. కార్లు ఒకటే కాదు కడిగేదనమాట, అప్పుడప్పుడు ఇలా ఉంటాయి మొత్తం అంతా స్టెప్స్ అన్నీ కడగాల, కింద ఫ్లోర్ అంతా ఉంటాయి, అలా బయట హోస్ అంటారు, గార్డెన్ టైప్లో ఉంటుంది, ఇలా కింద పార్కింగ్ ప్లేస్ అదంతా కడగాలన్నమాట.
కువైట్కి వచ్చిన కొత్త కొత్తల్లో ఆ శాలరీ వచ్చి 70 దినాలు ఉండేదన్నమాట. ఆ 70 దినాలతో ఇప్పుడు నాకు 70 దినాలు ఇస్తున్నారే, అప్పుడేం పని ఉండేది కాదనమాట డ్రైవింగ్లో. ఎందుకంటే నేను వచ్చిన సంవత్సరానికి నాకు డ్రైవింగ్ ఇచ్చినారనమాట. వస్తానే ఎవరికి డ్రైవింగ్ కువైట్లో, ఎందుకంటే పోయి సక్కంగా చేసేవాడా కాదా అనేది చూసిన తర్వాతనే ఇస్తారనమాట. లైసెన్స్ అవన్నీ ఇప్పిస్తారు. అప్పుడు దాకా ఏంటంటే ఈ సంవత్సరం రోజులు నేను ఈ మారి కడుక్కోవడము, తుడుచుకోవడము, ఏదైనా సూపర్ మార్కెట్ పోయి సామాన్లు తీసుకురావడము, ఈ మాత్రమే ఉండే అనమాట. అందువల్ల నాకు ఎవరిని ఇదే నా పని అని అనుకునేవాడిని. శాలరీ సంవత్సరాలు సంవత్సరాలు పెరిగే కొద్దీ శాలరీ 10 దినాలు 10 దినాలు పెంచుకుంటే కొద్దీ శాలరీ ఎట్లయితే పెరుగుతుందో దానికి మించి పని డబల్ అవుతుంది అనమాట. ఇప్పుడు శాలరీ 200 వస్తా ఉన్నా కూడా పని ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు. మీరందరూ అనుకోవచ్చు అనమాట, ఈ పని మనుషులు కదా, పని మనిషి చేసుకోవచ్చు కదా, ఇవన్నీ పని మనుషుల పనులు కదా అని. కానీ పని మనుషులకు పాపము ఇంట్లో వాళ్ళకి పనులు చేసుకొని, వంట చేసుకొని, ఆ బాత్రూమ్లు కడుక్కొని, ఆ రూమ్లు క్లీన్ చేసుకొని, ఇంకా వాళ్ళకి వండి పెట్టేదానికే టైం సరిపోతుంది. అసలు వాళ్ళకి ఎంత ఇబ్బందులు ఉంటాయంటే మాకన్నా డబ్బులు ఉంటాయన్నమాట. ఎవరిని ఇక్కడ ఖాళీగా ఉంచరు, ఎవరి పని వాళ్ళకు ఉంటుంది అనమాట. ఏదైతే ఇంటి లోపల ఉంటుందో మెయిన్ డోర్ లోపల అదంతా పని మనిషి క్లీన్ చేసుకుంటారు. ఇంటి లోపల మీకు ఏమేమి కనపడుతున్నారో మొత్తం అన్నీ కనపడేటివన్నీ మేమే క్లీన్ చేసుకోవాలన్నమాట.
కువైట్ ఇండల్లో మేము ఇంతగా పని చేస్తూ ఉంటాం కదా, డ్రైవర్లైనా పని మనుషులైనా, పొద్దున్నుంచి నైట్ వరకు మేము ఇంత పని చేస్తూ ఉంటే కనీసం అప్రిషియేట్ కూడా చేయరు చాలామంది. నువ్వేం పని చేస్తున్నావు, ఏం పని చేయలేదు, నీకు మాఫీ షుగలు అంటారు, ఏం పని బాట లేదంటారు, ఒక్కోసారి బట్టి శాలరీ ఇస్తున్నట్లాగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. మా మేడం కూతుర్ని కాలేజీకి తీసుకెళ్తా ఉన్నాను. చూడండి, కాలేజ్ క్యాంపస్ చాలా సూపర్ ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి.
చూస్తున్నారా ఇవన్నీ కాలేజెస్, ఇవన్నీ పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇక్కడ చదివేదానికి పూర్తిగా ఫ్రీ అనమాట. ఇక్కడ ఏం మనం ఫీజు కట్టాల్సిన అవసరం లే. మీ ఏదైతే చూస్తున్నారో ఇది కువైట్ యూనివర్సిటీ కాలేజెస్. ఇవి ఇక్కడ కంప్లీట్గా ఫ్రీ ఎడ్యుకేషన్. మీకు కంప్లీట్ ఫ్రీ ఎడ్యుకేషన్తో పాటు 200 దినార్లు అంటే మన ఇండియా డబ్బులు 54,000 రూపాయలు ఇంచుమించు వీళ్ళకి మంత్లీ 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 మంత్లీ, ఇయర్ కూడా కాదు, మంత్లీ మంత్లీ వీళ్ళ ఖర్చులకు, అంటే వీళ్ళకి బుక్స్ కానీ వీళ్ళకి ఉంటాయి కదా డ్రెస్ కానీ అవి వాటి కోసం ఇస్తారనమాట. నేను ఎందుకు కొద్దిగా తడబడుతున్నానంటే మేడం వాళ్ళని చూపిస్తే నాకు వాళ్ళ తర్వాత ఓం నమః శివాయ అవుతుంది. అందుకని కొద్దిగా అటు ఇటు కెమెరా తిప్పుతా ఉన్నాను, ఏమనుకోకండి సరేనా. కువైట్లో కొద్దిగా వీడియోలు చేయడం అంత సులభమేం కాదు, చాలా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మా సార్ ఇప్పటికీ చాలాసార్లు చెప్పాడు, కుమారు జాగ్రత్తగా చేసుకో, ఎందుకంటే నీకు తెలియదే ఉన్నది, అసలు మేమే ఆ ఆడవాళ్ళని చూడమన్నమాట. అసలు మా ఫంక్షన్లో మగవాళ్ళ ఫంక్షన్లకు కూడా ఆడవాళ్ళు రారనమాట. అలా ఉంటుంది పరిస్థితి. నువ్వు అలాంటిది వీడియోలు తీసి మీ ఇండియా వాళ్ళకి పోస్ట్ చేస్తే మళ్ళీ తర్వాత నేను కూడా కాపాడలేను నిన్ను అని చెప్పినాడు అనమాట. మీరు చూస్తున్నారు కాలేజెస్ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. అది నా డ్యూటీలు ఎలా ఉంటాయంటే మార్నింగ్ 7:30 కల్లా నేను రెడీగా, అంటే కార్లు గీర్లు అన్నీ కడుక్కొని, నన్ను నేను కడుక్కొని మొత్తం రెడీగా ఉండాలన్నమాట. రెడీగా ఉండి తర్వాత మేడం కోసం వెయిట్ చేయాలా. మేడం వస్తుంది, మేడంతో పాటు చిన్న బుడ్డ పాప ఉండదు, అది ఆ అమ్మాయి ఎలిమెంటరీ స్కూల్ చదువుతుంది. ఆ ఎలిమెంటరీ స్కూల్లో చదివే పాపని తీసుకెళ్ళాలన్నమాట మేడంని, మేడం పాపని. ఫస్ట్ మేడం పాపని ఎలిమెంటరీ స్కూల్లో వదిలిపెట్టేసి తర్వాత మేడంని తీసుకుపోయి స్కూల్లో టీచర్గా వదిలిపెట్టేసి రావాలి. తర్వాత వస్తానే ఇంకా స్నానం గీనం చేసి 10 గంటలకి అలా ఒక పాప రెడీగా ఉంటుంది. ఆ అమ్మాయి కాలేజ్ చదువుతూ ఉంటుంది, తీసుకొచ్చి వదిలిపెట్టాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అక్కడ వదిలిపెట్టాలన్నమాట ఆ కాలేజీలో. మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత ఎగ్జాక్ట్లీ 11:50కి ఇంకొక అమ్మాయి రెడీగా ఉంటుంది. ఆ అమ్మాయిని తీసుకుపోయి ఇంకొక కాలేజీలో వదిలిపెట్టాలి. మళ్ళీ తర్వాత ఇంటికి వస్తానే 12:30 ఆ టైం అవుతుంది. మేడము 1:30 కల్లా మళ్ళీ వస్తుంది. ఇది అయిపోయి మళ్ళీ వస్తా వస్తా మా చిన్న పాపను కూడా తీసుకురావాలి. మళ్ళీ తర్వాత అది అయిపోతానే మళ్ళీ వీళ్ళందరినీ ఏది ఒక అమ్మాయిని 3:30కి, ఇంకొక అమ్మాయిని 4:30కి ఇటు తీసుకెళ్ళాలి. మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఆమె ఏదో పప్పు చేసినాను తీసుకోబోతురా సాయి అంటే వచ్చినాను అనమాట. అంటే మన పనులు పర్సనల్ పనులు ఇవన్నీ ఒక పక్క డ్యూటీలు చేస్తాను. ఎందుకంటే ఇక్కడ కూరలు మనం ఎట్టా తినలేము. ఏదో అప్పుడప్పుడు మన ఫ్యామిలీ వాళ్ళు ఏదైనా చేసిస్తే దాన్ని ఒక 2 రోజులు 3 రోజులు పెట్టుకొని అట్లా వేడి చేసుకొని తింటూ ఉండొచ్చు. అలా కాలం గడుపుతూ ఉంటారు చాలామంది. ఇది చూస్తున్నారా నా వెనకాల, ఇది డ్రైవర్ రూమ్. మా అత్త వాళ్ళ ఇంట్లో ఉండే డ్రైవర్ రూమ్ అనమాట. చూడండి ఎలా ఉందో. నా రూమ్ ఎన్నో 1000 రెట్లు మేలు. దీనికన్నా ఇంకా ఘోరంగా ఉండేటివి ఉంటాయన్నమాట పరిస్థితులు. ఒక్కొక్కరికి ఒకలాగా ఉంటుంది అనమాట పరిస్థితి. అందరికీ సేమ్ రిచ్ రిచ్గా ఉండరు. కొంతమంది చూడండి వీళ్ళ ఇల్లేమో నెంబర్ 1గా ఉండదు అనమాట. మొత్తం అంతా అంతా దీని లోపల ఒక డ్రైవర్ పడుకునేదానికి చిన్న రూమ్ కూడా లేదనమాట వాళ్ళు ఇచ్చేదానికి. ఇలా బయట వేసినారు. ఇంకా రూమ్ దాంట్లోనే బాత్రూమ్, దాంట్లోనే ఇంకా పడుకునేది అంతా అన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయి. ఇది మా అత్తగారు వచ్చినారనమాట. చూడండి మా ఇంట్లో ఇచ్చినారు అన్నం అనమాట. చూడండి మా అత్త పప్పు చేసి ఇచ్చింది. చూడండి సూపర్ ఉంది కదా. ఇది మా ఇంట్లో పని మనిషి చేసి ఇచ్చింది అనమాట. ఉల్లగడ్డ ప్లస్ వంకాయ కూర అనమాట. ఇది పచ్చడి, చినకాయల పచ్చడి. ఇక్కడ తెల్లన్నం చూస్తున్నారా, ఇది బాస్మతి రైస్తో చేసిన అనమాట. మామూలుగా మన ఇంటికాడ జీలకర్ర మసూర ఉంటాయి కదా, ఏమి ఉండవు. ఇక్కడ తెల్లనానికి బాస్మతి రైసే ఉపయోగిస్తారు. చూడండి బాగుంది. మా మేడంకి 3 ఇరానీ కుబ్బూసులు కావాలంటే వచ్చినాను అనమాట. చూడండి రోటీలు అంటారు మన ఇంటికాడ, ఇక్కడ వచ్చి ఇరానీ కుబ్బూస్ అంటారు. చూడండి అవి చాలా హెల్దీ. ఓన్లీ 5 రూపాయలకే ఒకటి ఇస్తారనమాట. చూడండి తయారు చేసే విధానం కూడా చాలా బాగుంటుంది. ఆ ఆయిల్ కూడా ఉండదు. లోపల చూడండి ఆ గ్యాస్ కింద మంట వస్తుంది, దాన్ని సెగ ద్వారా చేస్తారనమాట. చూడండి ఎంత బాగుందో, చూస్తున్నారా? ఓన్లీ 5 రూపీస్ మాత్రమే. చూడండి బ్రెడ్లో ఎంత బాగుంటాయి కదా, అంత పెద్దవి. ఓన్లీ 5 రూపీస్ మాత్రమే ఇది. చూడండి ఇవి మా మేడం వాళ్ళకి ఎత్తుకొని వెళ్తా ఉన్నాను. ఓ పక్క స్కూల్ డ్యూటీలు చేసుకుంటానే ఓ పక్క చిన్న చిన్న పర్సనల్ పనులు ఉంటాయి మా మేడం వాళ్ళకి, అటు బో ఇటు బో అని చెప్పను. చూడండి అవెన్యూస్లో ఉన్న ఆ హెర్బల్ స్పాకి వచ్చిన అనమాట. ఇక్కడ బుక్ చేసేదానికి వాళ్ళ స్పా చేయించుకునేదానికి అది బుక్ చేసి ఇంక వెళ్ళడం అనమాట. లోపల పోయి చూపిస్తా చూడండి లోపల ఎలా ఉంటుందో. చూడండి స్పా లోపల ఇది రిసెప్షన్ అనమాట. బుక్ చేసేదానికి వచ్చినాను. చూడండి ఆ మాదిరిగా థెరపీ చేస్తారు. ఇక్కడ ఈ ఎండల్ని తట్టుకునేదానికి మంచిగా బాగా రిఫ్రెష్ కింద ఒక వాటర్ అనమాట. మింట్, లెమను
వాటర్ చాలా బాగుంటుంది. ఇక్కడ జస్ట్ ఫ్రీ అనమాట, తాగుతూ ఉన్నాము అంతే. ఫ్రీ అంటే తాగేయడం అంతే. అవెన్యూస్ నిజంగానే చాలా అద్భుతంగా ఉంటుంది. నా ఫుల్ వీడియో కూడా తీశాను, నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి. మొత్తం ఇదంతా చూపించాను, ఇంకా తీసుకొని వెళ్తా ఉన్నాను అనమాట. ఇప్పుడే కాలేజ్ నుంచి మా మేడం తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా పనులు చాలా వెయిటింగ్ చేస్తున్నాయి నా కోసము. ఎందుకంటే మా ఇంట్లో ఓ పని అయిపోతే ఇంకో పని, ఇంకో పని అయిపోతే ఇంకో పని, అలా ఉంటాయన్నమాట. ఇప్పుడు సూపర్ మార్కెట్కి పోవాలా, ఆ సూపర్ మార్కెట్ అయిపోతానే మళ్ళీ తర్వాత వేరే ఇంకో డ్యూటీ ఉన్నదన్నమాట, అలా ఉంటుంది. చూస్తున్నారా, ఇది మా విలేజ్లో ఉన్నటువంటి సూపర్ మార్కెట్ అనమాట. ఆ విలేజ్ని అరబిక్లో ఏమంటారంటే మందకా అంటారు. ప్రతి మందకాకి ఒక సూపర్ మార్కెటు, ఒక మెడికల్ స్టోరు, ఒక ఇరానిక్ బూస్ సెంటరు, ఇలా ప్రతి ఒక్కటి ఉంటాయన్నమాట. చూడండి లోపల ఎలా ఉంటుందో. మీరు లిస్ట్ ఏదైతే చూస్తున్నారో అలాంటిది రోజుకి ఒక రెండన్నా పంపిస్తుంది అనమాట. అవి సామాన్లు తెచ్చేదానికి మా పని అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక బ్రాండ్ చూపించినారు కదా, ఆ బ్రాండే కావాలా. వెంకీ సినిమాలో నాకు ఆ కోకే కావాలంటాడు చూడు వాడు, ఆ టైప్లో. చూస్తున్నారా, బిల్లు వేస్తూ ఉన్నాడు. మా ఇంట్లో సామాన్లు కొనేదానికి వాళ్ళు ఫస్ట్ ఒక 50 దినార్లు ఇస్తారనమాట. మన ఇండియా డబ్బులు ఒక 13,000 అలా వేసుకోండి, అలా ఇస్తారు. ఆ డబ్బులు మన దగ్గర పెట్టుకొని వాళ్ళు చెప్పినప్పుడల్లా సామాన్లు తెస్తూ ఉండాలి. ఆ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి పారేయకూడదు. అవి తెచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మళ్ళీ తర్వాత కౌంటింగ్ చేసి మన డబ్బులు మనకి ఇస్తారు. మళ్ళీ తర్వాత ఏ ఒక్క బిల్లు మిస్ అయినా <laughs> నాకే లాస్ అనమాట. అందుకనే ప్రతి ఒక్క బిల్లు కలెక్ట్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని జాగ్రత్తగా దాచిపెట్టి మళ్ళీ తర్వాత వాళ్ళు కౌంటింగ్ చేస్తారనమాట. నా దగ్గర డబ్బులు అయిపోయినాయంటానే. కొన్ని ఇండ్లలో ఏంటంటే ఏటీఎం కార్డులు ఇస్తారు, ఇష్ట ప్రకారం కొనవచ్చు అనమాట. అప్పుడప్పుడు వీళ్ళకి కూడా సామాన్లు కొనవచ్చు. అంటే మా పర్సనల్ కొన్ని ఉంటాయి కదా, పేస్ట్, బ్రష్ అవి అట్లాంటివి, అవి తీసుకోవచ్చు దాంతో. కొన్ని ఇండ్లలో అట్టుంటాయి, కొన్ని ఇండ్లలో. మా ఇంట్లో మాత్రం పిసినారికి అమ్మ మొగుడు అనమాట. నా డబ్బులు ఒక్క రూపాయి తీసుకోరు, వాళ్ళ డబ్బులు ఒక్క రూపాయి నాకు ఇవ్వరు. ఇటాటి దగ్గర ఓ పెట్రోల్ దగ్గర కూడా అంతే, బిల్లు బిల్లు అంతే. మిగతాటప్పుడు ఏదైనా ఒక నీకు ఇవ్వాలన్నప్పుడు ఒక దినారు 2 దినార్లు ఏదో తీసుకొని ఇస్తారు, అలా ఉంటుంది. కొన్ని ఇండ్లలో డబ్బులు ఒక దినారు 2 దినార్లు ఒక ఏటీఎం కార్డుల ద్వారా మనం ఎటొకటి మతలబు చేయొచ్చు. కానీ మా ఇంట్లో కుదరదు. అదో సామాన్లు ఏడ పెడితే కిచెన్ రూమ్ డోర్ ఎదురుగా పని మనిషి వచ్చి తీసుకుంటుంది అనమాట. మనం లోపలికి పోయేదానికిలా లోపలికి పోయినామంటే ఓం నమః శివాయ మెడతో కొట్టి బయటకు పంపిస్తారు. కేఎఫ్సి డెలివరీ బాయ్ చూడండి, ఎండకి తట్టుకోలేక దాహానికి చూడండి వాటర్ తాగుతూ ఉన్నాడు. ఎండలు ఎంత విపరీతంగా ఉన్నాయి కదా, అది పరిస్థితి.
ఇది చూడండి, ఇది ప్రైవేట్కి సంబంధించిన సూపర్ మార్కెట్ ఇది అనమాట. ఇది సూపర్ మార్కెట్, జిమ్ము, మా పళ్ళు క్లీన్ చేసేది, ప్లస్ లోపల రెస్టారెంట్లు చాలా ఉన్నాయన్నమాట. ఇది పరిస్థితి. లోపల పోయి చూద్దాం ఎలా ఉందో. ఇది లోపల ఎంట్రన్స్, ఇది చూద్దాం చూడండి ఎలా ఉందో. లోపల ప్రైవేట్కి సంబంధించిన సూపర్ మార్కెట్ లోపల ఇదంతా ఇంకా చాలా పెద్దది ఇదంతా చూడండి. డ్యూటీలు అయిపోతానే ఈ సూపర్ మార్కెట్లు వెంట తిరగడమే మా పని సగం అయిపోతుంది అనమాట. మా ఇంట్లో వరకు మొత్తం అన్నీ నేనే చూసుకోవాలి. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ ఏదైనా, అసలు ఎందుకు బట్టలు కూడా ఎక్కువగా మా పలాంది వాళ్ళు ఫోటో తీసి పంపిస్తారు, ఆ షాప్ కాడికి పోయి ఆ బట్టలు ఎత్తుకురమ్మంటారు. అటు ఉంటుంది మా ఇంట్లో. ప్రతి ఒక్కటి మ్యాక్సిమం అన్నీ నేనే కొంటాను. వాళ్ళు ఎప్పుడో వాళ్ళ ఫ్యామిలీతో పాటు పోయి కొన్ని కొన్ని కొంటా ఉంటారు. అవి కూడా ఒక్కోసారి రిటర్న్ ఇచ్చేసి అవి సరిగ్గా సరిపోలేదు పోయి రిటర్న్ ఇచ్చి రాపో అంటారు. అలా ఉంటుంది. కువైట్లో రోడ్లు కనుక్కోవడం చాలా ఈజీ అనమాట. జస్ట్ ఇంగ్లీష్ వచ్చి ఉంటే సరిపోతుంది అనమాట. చూడండి, ప్రతి దిక్కల ఈ మార్గ బోర్డింగ్లు ఉంటాయన్నమాట. నెంబర్లు బట్టి వెళ్తూ ఉండడమే. చాలా ఈజీ అనమాట రోడ్లు కువైట్లో. అడ్రస్ కూడా చాలా ఈజీగా కనుక్కోవచ్చు. ఇప్పుడు ఎక్కడికి పోతున్నా అని చూస్తున్నారు చూడండి, అంత రాంగ్ రూట్ కదా అట్టుంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలా అది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎక్కడికి పోతానని చూస్తున్నారా, ఇప్పుడు వచ్చి మా మేడము వాళ్ళ అత్తగారింటికి పంపిస్తుంది. పొద్దున్న తీసుకున్నాను కదా, అది ఒక స్పా సంబంధించిన ఒక టోకెను, అది వాళ్ళకి ఇచ్చేదానికి వెళ్తా ఉన్నాము. అది ఈ కార్డు ఇచ్చేదానికి వచ్చినా అనమాట. దాదాపు 14 కిలోమీటర్లు డ్రైవ్ చేసుకుంటూ ఇది ఇంటికి అనమాట. మా మేడం వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు ఇది. ఇది ఇచ్చేదానికి వచ్చినాం. లోపలికి పోయి చూద్దాం ఎలా ఉండదా. ఖర్జూరం ఇచ్చినారు మంచిగా, స్పెషల్ ఇన్విటేషన్ అన్నమాట అది. చూడండి మంచిగా. Thank you so much.
Thank you, thank you. Welcome.
కువైట్లో ఎక్కువగా తాగే గవా అనమాట ఇది. చూడండి నాకు ఇచ్చినారు అంతే.
تدزينها شو تقولين؟
చూడు మరి కువైట్. సరే హాయ్, hello Kuwait అనమాట.
Hello سوي فيديو كومار.
సవి లైక్ షేర్ ఏ
كومار لازم سوي. سوي كومار.
డ్రైవర్ అతను మన ఊరైనా అనమాట. హలో సార్, ఎంత والله 130 హవావి.
كاميرا زين. شنو تليفون هذا؟
లాండ్రీ షాప్కి వచ్చినా అనమాట. మా సార్ బట్టలు ఎత్తుకొని పోయేదానికి. లోపల చూడండి చూపిస్తాను ఇక్కడ లాండ్రీ ఎలా ఉంటుందో చూడండి. లాండ్రీ బట్టలు ఆడుతూ ఉన్నాయి చూడండి. బట్టలు ఐరన్ ఎలా చేస్తారో చూడండి. ఇప్పుడు దాదాపు టైం వచ్చి 7:10 అవుతున్నది. బండి స్టార్ట్ చేసిన వేరే ఊరికి వెళ్ళేదానికి. సాత్ అబ్దుల్లా అనమాట ఆ మంతకా పేరు. అదే ఛార్జింగ్ వైర్ కూడా ఎత్తుకొని పోతున్నా. పొద్దున్న నుంచి తిరుగుతాను కాబట్టి ఛార్జింగ్ కూడా లేదు ఫోన్లో, చాలా తక్కువగా ఉంది. మేడం వస్తుంది ఇంకోసేపు ఉంటే తీసుకెళ్ళాలి మేడం.
మా మేడంని ఇప్పుడే వదిలిపెట్టేసి ఇంటికి వెళ్తా ఉన్నాను. మళ్ళీ ఇంకొక సూపర్ మార్కెట్కి ఏదో పని ఉందంట, ఈ సామాన్లు ఎత్తుకురావాలా.
రోజు సూపర్ మార్కెట్కి మినిమం అంటే 5-6 సార్లు తిరుగుతూ ఉంటా. అది అలవాటు అయిపోయింది నాకు. చూడండి మళ్ళీ సామాన్లు. రాత్రి 8:30 అవుతా ఉంది. ఇంతకుముందు పాపని ఇచ్చిపెట్టాను కదా సాత్ అబ్దుల్లాలో. ఆ అమ్మాయి దాదాపు ఒక 11:30కి అటు వస్తుంది. ఆ అమ్మాయిని తీసుకురావాలి. ఒకవేళ ఈ లోపల ఇంకేదైనా ఇంకా పనులు ఉంటే చేసుకోవాలా. ఆ అమ్మాయిని తీసుకొని వచ్చినా అంటే మళ్ళీ తర్వాత ఇంకా అంతే, ఇంకా ఆడికే టైం అయిపోతుంది. పడుకొని పొద్దున్నే మళ్ళీ 5:30కి అటు 6 గంటలకి అలా లేయాలన్నమాట. నాకు ఇస్తున్న శాలరీకి నేను చేస్తున్న పనికి వర్తబులా కాదా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇంకా చాలా చూపించలేదు నేను చేసే పని, ఎందుకంటే ప్రతిదీ చూపిస్తే బాగోదని.
నేను చేసే పనిలో నాకు ఎక్కువగా కష్టంగా ఏది అనిపిస్తుంది అంటే కార్లు కడగడము. దాదాపు 10 కార్లు పైన కడగాలన్నమాట. దాంట్లో 9 కార్లు అయితే డైలీ కడగాల. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక పక్క డ్యూటీలు చేసి అలసిపోయి వస్తామా, పొద్దున్నే లేచి మళ్ళా కార్లు కడగడం అనే ఏదైతే ప్రాసెస్ ఉన్నదో చాలా పెద్ద ఇబ్బందికరంగా ఉంటుంది. అది అంతకు మించి మిగతాటివన్నీ హ్యాపీనే, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే కూర్చొని బండి తోలేది, ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళి సామాన్ తీసుకొని వచ్చేది, ఇంకా స్కూల్కి పోయేది తీసుకొని వచ్చేది, ఇవన్నీ నార్మల్. ఇంకా ఈ కార్లు కడిగే ప్రాసెస్ ఉన్నదో నిజంగా నాకే కాదు ప్రతి ఒక్క డ్రైవర్కి ఇబ్బంది ఉంటుంది. 1-2 కార్లు అయితే కడుగుతావు, ఏంది 10 కార్లు కడగాలంటే తమాషా. అది చూశారు కదా నా వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.